కోడిని కోసి తింటే అది చికెను పార్టీ, చికెను పార్టీ. మేకను కోసి తింటే అది mutton party, mutton party. Cake కోసి తింటే అది బర్త్డే పార్టీ, బర్త్డే పార్టీ. దేశాన్ని దోచుకు తింటే అది భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. అరే వా, దేశాన్ని చీల్చే, దేశాన్ని చీల్చే ఈ పార్టీ మనకెందుకు? తోసే వేద్దాము, దించే వేద్దాము, అరే తోసే వేద్దాము, దించే వేద్దాము. దేశాన్ని చీల్చే, దేశాన్ని చీల్చే ఈ పార్టీ మనకెందుకు? తోసే వేద్దాము, దించే వేద్దాము, తోసే వేద్దాము, అరే దించే వేద్దాము.